A one news గూడూరుకి స్వాగతం. నా పేరు అబ్దుల్లా. ఈనాడు నేడు సర్వసభ్య సమావేశం మండల ప్రజా పరిషత్లో ఎంపీపీ సునీత అధ్యక్షతన నిర్వహించారు. ఈరోజు జరిగే సర్వసభ్య సమావేశానికి హాజరై తమ నివేదికని వివరించారు. తహసీల్దార్ వెంకటేష్ నాయక్ మాట్లాడుతూ,
కుటుంబాల్లో ఆరు మంది ఉన్నారనుకోండి, ముప్పై కేజీలు. కర్నూలు ఒక కుటుంబం దాని వాళ్ళకి డెబ్బై ఐదు కేజీలు ఒక క్వింటల్ కూడా ఇస్తున్నాం కార్డులో మెంబర్స్ని బట్టి. సో ఇప్పుడు లిమిట్ లేదు. సో ప్రతి కేజీకి ప్రతి మనిషికి ఐదు కేజీల చొప్పున మనం సప్లై చేస్తున్నాము. ఈ విధంగా మనకు ఈ ప్రతి నెల డిస్ట్రిబ్యూషన్ మనకున్న ఈ పద్నాలుగు వేల తొమ్మిది వందల కార్డులలో మనం తొంభై నుంచి తొంభై ఐదు శాతం వరకు పంపిణీ చేయగలుగుతున్నాం. కార్డు పంపిణీ మనం కొంటున్న బియ్యం ముప్పై తొమ్మిది రూపాయలు కొంటున్నాం, ప్రొక్యూర్మెంట్ చేస్తున్నాం. మూడు రూపాయల యాభై పైసలు ట్రాన్స్పోర్టేషన్ అవుతుంది. మనం ప్రభుత్వం నుంచి కొనుగోలు చేసేది మొత్తం గవర్నమెంట్ ఖర్చు పెట్టేది ఒక కేజీకి నలభై రెండు రూపాయల యాభై పైసలు. అందుకోసం ఏమవుతుందంటే
తహసీల్దార్ వెంకటేష్ నాయక్ చుక్కల భూముల గురించి క్షుణ్ణంగా చాలా చక్కగా స్కూల్ పిల్లలకి ఎలా వివరిస్తారో టీచర్ అలాగా వివరించారు. వారి మాటల్లో మనం విందాం.
చుక్కల భూమికి సంబంధించి గడిచిన లాస్ట్ డిసెంబర్ ఇరవై ఆరో తేదీ నుంచి మేము డిసెంబర్ ఇరవై ఒకటో తేదీ వరకు తహసీల్దార్ ఆఫీస్లోనే ఒక డ్రైవ్ పెట్టేసి రాష్ట్ర స్థాయి నుంచి ఆదేశాల మేరకు, ప్రభుత్వ ఆదేశాల మేరకు ఎవరైతే రైతులు చుక్కల భూములు ఉన్నాయని వన్ బి రావట్లేదో, అడంగలు రావట్లేదో, రిజిస్ట్రేషన్ కావట్లేదో వాళ్ళకి సంబంధించిన వివరాల్ని ఆ పరిష్కరించాలనే ఉద్దేశంతో ఇప్పుడు మేము ప్రతి రోజు ప్రతి సోమవారం అది జరుగుతుంది. ఆ జరుగుతున్నప్పుడు కంటే ఏమవుతుందంటే దాని ప్రాసెస్ టైం పడుతుంది. దానికి డెబ్బై ఐదు రోజులు, తొంభై రోజులు, నూట ఐదు రోజులు అట్లుంటాయి ఆ ఇష్యూని బట్టి. దాంట్లో రైతులు ఇబ్బంది పడుతున్నారు, చాలా సమస్యలు ఉన్నాయి అని చెప్పేసి వన్ బి అడంగలు రాకపోతే రెన్యువల్ కావట్లేదు, ఇలాంటి సమస్యలు ఉన్నాయి గుర్తించి ప్రభుత్వం కూడా సపరేట్ క్యాంపెయిన్ కండక్ట్ చేసింది, ఒక డ్రైవ్ పెట్టింది. అదే డిసెంబర్ ఇరవై ఆరు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు. అందులో మాకు ఎన్ని వచ్చాయంటే నూట తొంభై ఒకటి వచ్చాయి. ఎకరాలు ఎంత వచ్చిందంటే ఆరు వందల డెబ్బై ఎకరాలకు వచ్చింది. కానీ మనకున్న విస్తీర్ణం మూడు వేల తొమ్మిది వందలు. మీకు రైతులు ఎవరైనా గ్రామంలో తెలిసినప్పుడు ఇందులో మీరు కానీ మీ సముద్రంలో కానీ చుక్కల భూములు అయి ఉండి ఆ చుక్కల భూమి మేము అసైన్మెంట్ ఇచ్చి ఉండకూడదు. కండిషన్స్ ఒకటి ఇంపార్టెంట్. ఇప్పుడు గవర్నమెంట్ భూములు ఆర్ఎస్ఆర్లో చుక్కలే ఉంటాయి, కొన్ని ప్రభుత్వ భూములు కూడా చుక్కలే ఉంటాయి. మీకు ఆ చుక్కలు ఉండడానికి ప్రధాన రీజన్ ఒక విషయం చెప్పేస్తాను అని ఇప్పుడు అందరూ.
వ్యవసాయ అధికారి దస్తగిరి రెడ్డి మాట్లాడుతూ, పంట నమోదు రైతులు చేసుకోవాలని, తమ పంటలు ఏం వేసినా దాన్ని ఓటీపీ ద్వారా నమోదు చేయాలని వారు కోరారు. వారి మాటల్లో తెలుసుకుందాం.
సభ్య సమావేశ అధ్యక్షత వహించినటువంటి ఎంపీపీ గారికి, అలాగే ఎండిఓ సార్ గారికి, అలాగే మండల స్థాయి అధికారులకి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి ఎంపీటీసీలకి, అలాగే సర్పంచులకి, ఇతర డిపార్ట్మెంట్ సిబ్బంది అందరికీ నా నమస్కారాలు. నా పేరు దస్తగిరి రెడ్డి, నేను అగ్రికల్చర్ ఆఫీసర్ గూడూరు. మాకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఇప్పుడు కొనసాగుతున్నటువంటి స్కీమ్స్ గురించి నేను మీకు కొన్ని విషయాలు చెప్పాలి. ప్రస్తుతము అందరూ కూడా రబీ సీజన్లో బెంగాల్ గ్రామ్తో పాటు మన మండలంలో ఇతర క్రాపులు కూడా మనకు నమోదు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఇప్పుడు పంట నమోదు జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్క రైతులు కూడా ఈ పంట నమోదు చేయించుకోవాలనేటువంటిది చెప్పడం జరుగుతూ ఉంది. ఈ రబీ సీజన్లో ఏంటంటే పంట నమోదుకు సంబంధించి ఒక మూడు ఎస్ఎంఎస్ల సిస్టమ్ అనేటువంటిది ఒకటి గవర్నమెంట్ తీసుకురావడం జరిగింది. అంటే ఇంతవరకు మీకు పంట నమోదైందో లేదో తెలియదు, మాకు ఎవరో వచ్చారు, చేశారు, పోయారు అనేటువంటిది లేకుండా గవర్నమెంట్ పారదర్శకంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో మూడు ఎస్ఎంఎస్ల సిస్టాన్ని ఈ రబీ సీజన్ అంటే ఒక పది రోజుల నుంచి రావడం జరిగింది. దాంట్లో ఏంటంటే మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఆన్లైన్లో మా ఆర్ఎస్కే సిబ్బంది అప్డేట్ చేస్తాను, మీకు ఒక ఎస్ఎంఎస్ వస్తుందన్నమాట. అంటే ఆర్ఎస్కే మీరు ఈ సో అండ్ సో రైతు ఈ సర్వే నెంబర్కి సంబంధించి పంట నమోదు కార్యక్రమం ఈరోజు చేపట్టడానికి మీ పొలానికి వస్తారు అనేటువంటిది ఒక మెసేజ్ వస్తుంది. అంటే అది జనరల్గా ఏంటంటే ఈరోజు చేస్తే ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత వస్తారు అనేటువంటిది మీకు మెసేజ్ వస్తుంది. బట్ ఈ రోజే వస్తుంది మెసేజ్, రెండు రోజుల తర్వాత వస్తారు పొలానికి అనేటువంటిది ఒక మెసేజ్ వస్తుంది. మీరు ఆ రోజు పొలంలో ఉన్నట్లయితే మా ఆర్ఎస్కే సిబ్బంది మీ పొలానికి వచ్చి పంట నమోదు చేయడం జరుగుతుంది. పంట నమోదు చేస్తేనే మళ్ళీ కూడా ఒక ఎస్ఎంఎస్ వస్తుంది. వాళ్ళు మీరు పొలాల్లో ఉన్నా లేకున్నా కానీ వాళ్ళు పంట నమోదు అయితే చేస్తారు. చేసిన వెంటనే ఇట్లా మీ ఆ రెండు వందల ముప్పై సర్వే నెంబర్లో శనగ పంట ఇన్ని వేశారు అనేటువంటిది మీకు ఒక ఎస్ఎంఎస్ వస్తుంది. దాంట్లోనే ఒక లింక్ కూడా వస్తుంది అనమాట. మీరు ఒకవేళ దీన్ని ధృవీకరించాలంటే ఈ లింక్ మీద క్లిక్ చేయండి అని. అట్లా మీరు ఆ లింక్
ఎంఈఓ సునీలమ్మ మాట్లాడుతూ మాకు మార్చిలో ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి ఉత్తీర్ణ శాతం పెంచడానికి కృషి చేస్తున్నామని, మండల స్థాయి అధికారులని నియమించామని, పూర్తి స్థాయిలో రిజల్ట్స్ ఎక్కువ శాతం ఉత్తీర్ణగా సాధిస్తామని ఆమె పేర్కొన్నారు. ఇంకా పూర్తి సమాచారం ఆమె మాటల్లో విందాం.
విద్య దిశగా ఆ విద్యార్థులను మీరు కొంచెం మోటివేట్ చేయాల్సిందిగా మరీ మరీ కో ముఖ్యంగా మధ్యాహ్న భోజనం, డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజనము మనం నిర్వహిస్తున్నాము. సో మరి నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ధన్యవాదాలు.
ఎస్ జరిన సూపర్వైజర్ మాట్లాడుతూ చిన్నపిల్లల్లో ఎక్కువ శాతం విటమిన్ లోపం ఉందని ఆమె సర్వసభ సమావేశంలో మాట్లాడారు. ఇంకా పూర్తి సమాచారం ఆమె మాటల్లో విందాం.
మూడు మంది ఉన్నారు. మొత్తం బాలింతలు మూడు వందల నలభై ఒక్క మంది ఉన్నారు. ఆరు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల లోపు పిల్లలు రెండు వేల నూట ముప్పై తొమ్మిది మంది ఉన్నారు. మూడు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల లోపు పిల్లలు ఒక వెయ్యి నూట ఏడు మంది ఉన్నారు. సాధారణ బరువు ఉన్న పిల్లలు, నార్మల్ బరువుతో ఉన్న పిల్లలు, ఆరోగ్యంగా ఉన్న పిల్లలు మూడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మంది ఉన్నారు. మధ్యస్థంగా బరువు ఉన్న పిల్లలు నలభై ఐదు మంది ఉన్నారు. తీవ్రమైన బరువు తక్కువగా ఉన్న పిల్లలు ఏడు మంది ఉన్నారు. ఈ తీవ్ర స్థాయిలో ఉన్న పిల్లలను ఎన్ఆర్సీకి రెఫర్ చేయడం జరుగుతుంది. జనరల్ హాస్పిటల్ ఉంది. అక్కడ వన్ వీక్ పెట్టుకొని వాళ్ళ బరువు పెరగడానికి అన్ని రకాల టెస్టులు చేయించడం జరుగుతుంది. ఆకలి పరీక్ష కూడా చేయించడం జరుగుతుంది. ఆ తర్వాత వాళ్ళకి ఆన్పోటు ఖర్చులు కూడా ఇప్పించి పంపించడం జరుగుతుంది. వన్ వీక్ ఖచ్చితంగా అక్కడ తల్లితో పాటు బిడ్డకు కూడా ఫీడింగ్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఏడు సంవత్సరాల నుంచి ఏడు నెలల నుంచి మూడు సంవత్సరాల లోపు పిల్లలకు ప్రతి నెల టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ ఇంటికే ఇవ్వడం జరుగుతుంది. బాల సంజీవని కిట్ వాళ్ళ ఆరోగ్యంగా అండ్ అనీమియాకు తగ్గడానికి ఇవి ఇవ్వడం జరుగుతుంది. అందులో ఐదు రకాల ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి. బాల సంజీవని కిట్లో అటుకులు ఒక కేజీ, రాగి పిండి రెండు కేజీలు, బెల్లం పావు కేజీ, చిక్కీలు పావు కేజీ, ఎండు ఖర్జూరాలు పావు కేజీ, ఈ విధంగా ఐదు రకాల ఫుడ్ ఐటమ్స్ కూడా వాళ్ళకు ఇంటికి ఇవ్వడం జరుగుతుంది ప్రతి నెల. అదేవిధంగా ఎగ్స్ కూడా ఫస్ట్ ప్రైజ్ పదమూడు, సెకండ్ ప్రైజ్ పన్నెండు విధంగా ప్రతి నెల ఇరవై ఐదు గుడ్లు ఇంటికి ఇవ్వడం జరుగుతుంది. పాలు కూడా వాళ్ళకు ఐదు లీటర్లు ఇంటికి ఇవ్వడం జరుగుతుంది. హాఫ్ లీటర్ ప్యాకెట్లలో వాళ్ళకు పది ప్యాకెట్లు ఇంటికి ఇవ్వడం జరుగుతుంది.
పంచాయతీరాజ్ ఏఈ నాగరాజు మాట్లాడుతూ ఖానాపురంలో అంగన్వాడీ సెంటర్కు కోటిన్నరతో అమౌంట్ శాంక్షన్ అయిందని ఆయన అన్నారు. ఇంకా పూర్తి సమాచారం వారి మాటలో విందాం.
ఎన్ఆర్జీఎస్ కింద కోటి ముప్పై ఐదు లక్షలు మంజూరైనాయి. అందులో ఇరవై లక్షలు పూర్తి చేయడం జరిగింది. ఇంకో యాభై లక్షల వరకు పూర్తి చేయాల్సి ఉంది. అలాగే విలేజ్ హెల్త్ సెంటర్స్ మునగాల, బూడిదపాడు కూడా మంజూరైనాయి. ఆ వర్కులు త్వరితగతిన పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. తొందరలోనే పూర్తి చేయడం జరుగుతుంది. అలాగే ఆర్ఖానాపురంకి ఒక కొత్త హెల్త్ సెంటర్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఆ వర్క్ కూడా మొదలైంది. దీంతో పాటు మనం ఆర్ఖానాపురం మేడం గారు ఇంకా అమ్మ మీకు ఆర్ఖానాపురం అంగన్వాడీ సెంటర్కి రిపేర్ నాలుగున్నర లక్షలు శాంక్షన్ అయింది. అది చేయమంటారా, మీరు కొత్త వర్క్ తీసుకుంటారా?
అక్కడ విలేజ్లో ఉన్న వాళ్ళు ఏమంటారంటే, ఆ విలేజ్ పెద్దలు మాకు అది ఊరికి దూరంగా ఉంది, అక్కడ పక్కన కొంచెం కుంటలాగా ఉంది సార్, చెరువులాగా ఉంది, చిన్నపిల్లలు వస్తారు అక్కడ.
ప్రధానంగా సర్వ సభ్య సమావే సమావేశంలో చెరుంగలలో రోడ్లు బాగా లేవని, కాంట్రాక్ట్ నాణ్యత లేకుండా రోడ్లు వేస్తున్నారని, పూర్తిగా పోతున్నాయని, మరియు హై స్కూల్కి వెళ్ళే దారిలో రోడ్లు గుంతలుగా ఇరుకుగా ఉన్నాయని, ప్రమాదం జరిగే అవకాశం ఎక్కువ ఉందని విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని ఎంపీపీ సునీత మాట్లాడారు.
కొత్తగా జరిగింది, నేను చెప్పినా మేడం.
క్వాలిటీగా మెయింటైన్ చేయమని మేము ఎమ్మెల్యే అంటున్నాం సార్.
ఐదు వరకు చేసాము, ఆయన తొందరపడి చేసాము. మిగతా వరకు రోడ్డు చూడండి మేడం, బాగున్నాయి, మిగతా బాగున్నాయి.
మీ మీ ఉంది సార్.
అది ఆ క్వాలిటీ ఇసుక తేమ మేడం, ఇసుక లేదు.
అది ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఏం చేసే కోసం సార్, అమౌంట్ అయితే అంత ఉంది. ఇప్పుడు ఆ రోడ్ ఏమో అసలు మళ్ళీ ఇంకోసారి నెక్స్ట్ అంటే రాదు.
అదే పెట్టే పెట్టాను మేడం, బ్యాలెన్స్ రిలీజ్ చేయకుండా వదిలిపెట్టాను.
అట్లాంటప్పుడు మిక్స్ అన్నా కాకున్నట్లు పెట్టాలి సార్ మీరు.
అప్పుడు కాకుండా కాబట్టి అర్జెంట్ చేయాల్సి ఉంది మేడం.
ఎన్ఆర్జీఎస్ కింద అది అది ఒక్కటే క్వాలిటీ కొంత కంట్రోల్గా చూడండి సార్, కొంచెం క్వాలిటీ కంట్రోల్ చేయండి.
అది లేదు మేడం, ఇక్కడ ఫుల్ బాగానే చేస్తున్నాం మేడం.
అదొక రోడ్డే సార్ చనగొండలో.
అదొక్క రోడ్డు నేను చెప్తున్నాను
ఇప్పుడు చనగొండలో మిగతా రోడ్డు వేసినారు సార్, దాని పక్కన గ్రావెల్ వేయటం లేదు సార్. నేను హై స్కూల్ పోయినప్పుడు పోయినప్పుడు
లేదు మేడం, గ్రావెల్ పర్మిషన్ లేదు మేడం, మీరు చెప్తే వేపిస్తాను. ఇవ్వడం లేదు, మీరు మైండ్స్ వాళ్ళు నిలబెడుతున్నారు నేను.
ఏదన్నా కానీ రోడ్డు వేసినారు సార్, అసలు ఒక బండి తిరగడానికి లేదు, ఎక్కడానికి లేదు.
లేదు మేడం, దాని మీద ఖచ్చితంగా చేస్తాను మేడం.
నేను హై స్కూల్లో పోతే అసలు బండి తిరిగే లేదు. ఏదన్నా ఒక బండి వెహికల్ మోటార్ బైక్ వచ్చినా కానీ క్రాస్ చేసేకి లేదు సార్.
అవును మేడం, సచివాలయం దగ్గర ఉండేది ఇబ్బందిగా ఉంది మేడం. అదన్నా సచివాలయం చేస్తుంటే ఇబ్బందిగా ఉంది.
అదే సార్, కొద్దిగా ఇప్పుడు మళ్ళీ ఎన్ఆర్జీఎస్ వర్క్స్ వచ్చినాయి సార్, కొంచెం క్వాలిటీ చూడండి సార్.
చేపిస్తాను మేడం. రైట్ రైట్ ఓకే. ఈ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క నమస్కారం.
మరియు దస్తగిరి రెడ్డి వ్యవసాయ అధికారి దస్తగిరి రెడ్డితో రైతులకు ఓటీపీలు వస్తులేవని, ఓటీపీలు ప్రక్రియ త్వరగా వస్తే సునీత మాట్లాడారు.
పంట నమోదు చేసుకుంటున్నారు, గూడూరు పొలాలు చేయలేదు.
ఆ, అట్లేం లేదు మేడం, అన్నీ జరుగుతున్నాయి మేడం, జరగకుండా ఉండదు మేడం. మనం పంట నమోదు ఆల్రెడీ అరవై ఐదు వేలు చేసాం మేడం, ఇప్పుడు నాలుగు నాలుగు వేల ఐదు వందలు ఆల్రెడీ చేసి ఉంటారు మేడం.
నా మా మాకైతే ఉంది చంగోలు గూడూరు ఒకటే వచ్చినాయి సార్, ఏం రాలేదు సార్.
మెసేజ్ రాలేదంటారా మీరు? మీ డీటెయిల్స్ ఇవ్వండి మేడం. ఆటోమేటిక్గా మెసేజ్ సిస్టమ్ అనేది మొన్ననే వచ్చింది, అంటే ఒక వన్ వీక్ నుంచే మెసేజెస్ వస్తున్నాయి.
వస్తున్నాయి సార్. అది ఇప్పుడు పంట నమోదుగా చేసుకుంటున్నారు.
ఆ, ఆ,
మరి గూడూరు పొలాలకు సంబంధించింది అయితే ఎటువంటి సమాచారం లేదు.
అవునా మేడం, చేస్తుంటారు మేడం ఆల్రెడీ. మీరు పంట వేసింటే గ్యారంటీ చేస్తుంటారు మన, ఎందుకంటే మనకి గూడూరులో ఇది అర్బన్ కింద ఉంది కాబట్టి ఒక నలుగురు కాంట్రాక్ట్ బేస్ ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళు రెగ్యులర్గా చేస్తుంటారు మేడం. మన దగ్గర నలుగురు ఉన్నారు.
చంద్రులకు సంబంధించిన భూములు అయితే ఆర్బీకే చేసినారు.
అన్నీ మేడం, వీళ్ళకి చన్నగొండలని ఏం లేదు, ప్రతి నమోదు అంటే పంట వేసిన ప్రతి ఫీల్డ్ని అయితే నమోదు చేశారు. ఆల్రెడీ నైంటీ పర్సెంట్ అయిపోయింది, ఓన్లీ ఒక టెన్ పర్సెంట్ మాత్రమే ఉంది.
మాకైతే గూడూరుకు సంబంధించింది అయితే ఏమి
మెసేజ్ రాలేదని అంటారా మేడం మీరు?
మెసేజ్ రాలేదు. ఇది కానీ పంట నమోదు ఇప్పుడైతే చేసుకున్నారు.
అయిందా లేదా నేను మీకు చెప్తాను మేడం.
హౌసింగ్ బోర్డు ఏ జమ్మన్న మాట్లాడుతూ పూర్తి స్థాయిలో బేస్మెంట్లో ఇల్లులు ఉన్నాయని, పూర్తిగా కట్టించుకుంటున్నారని, త్వరలో పూర్తి చేస్తామని ఆయన అన్నారు. ఇంకా పూర్తి సమాచారం వారిని అడిగి తెలుసుకుందాం, వారి మాటల్లో విందాం.
పత్రికా విలేకరులకి, సర్పంచులకి, ఎంపీటీసీలకి, అలాగే మన పెండింగ్లో ఉన్న ఇల్లులు వచ్చేసి మొత్తం యాభై ఆరు ఇల్లులు. యాభై ఐదు ఇల్లులు వచ్చేసి మనకి March twenty twenty six five lakhs houses కింద కంప్లీట్ చేయమని చెప్పారు ప్రభుత్వం. అంతలో వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకుంటే వాళ్ళకి పే పెండింగ్ పేమెంట్ అనేది మొత్తం వాళ్ళకు వచ్చేస్తుంది. లేదంటే వాళ్ళకి ఇంకా తర్వాత ఫ్యూచర్లో ఎప్పుడు కూడా వాళ్ళకి అమౌంట్ అనేది రాదు. తర్వాత పిఎంవై టూ పాయింట్ ఓ కిందనే వాళ్ళకి ఫండ్స్ కొత్త వాటికి ఒకటి అవకాశం ఇస్తారు. పాత వారికి మార్చి రెండు వేల ఇరవై ఆరు దాకా వాళ్ళకి అవకాశం ఇచ్చారు. అంత లోపల వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకోవాలి. మన గూడూరుకు సంబంధించి యాభై ఆరు ఇల్లులు ఒకటి పెండింగ్ ఉన్నాయి. వాటిలో మెయిన్ నాగలాపురము, అలాగే జులకల్లు, చనుగొండ, ఈ మూడు విలేజ్ల నుంచి మెయిన్గా ఉన్నాయి. నాగలాపురం వచ్చేసి నాగలాపురం లేఅవుట్ నందు వాళ్ళకి దగ్గర దగ్గర ఒక నలభై ఇల్లులు పెండింగ్ ఉన్నాయి. ఆ నలభై ఇల్లులు వాళ్ళు కంప్లీషన్ చేసుకుంటే ఆ లేఅవుట్ కూడా డెవలప్మెంట్ జరుగుతుంది. ఆ లేఅవుట్ మెయిన్గా డెవలప్ కా కాకపోవడం కారణం ఏమంటే ఈ నలభై మంది వచ్చేసి ఎవరు బేస్మెంట్ దగ్గర ఆపేసుకుని ఉన్నారు. వాళ్ళకి అవసరం మెయిన్గా వాళ్ళకి చాలామంది కన్స్ట్రక్షన్ చేసుకున్న వాళ్ళకి అక్కడ వాటర్ ఫెసిలిటీస్ కానీ లేదంటే డ్రైన్స్, సీసీ రోడ్స్ కూడా మనకి శాంక్షన్ ఆల్రెడీ పెట్టమన్నారు. వీళ్ళు కూడా వాళ్ళకి స్టార్ట్ చేసుకుంటే కంపల్సరీగా అక్కడ వాళ్ళకి.
స్కూల్ ఉంది, చాలా చిన్నగా ఉంది.
ఓకే,
దానికోసం మాకు కనీసం స్థలము కేటాయించండి సార్ కొద్దిగా గవర్నమెంట్.
మీకు స్కూల్ శాంక్షన్ అయిందా?
అవును, శాంక్షన్ సార్.
ఆడనుందా?
సార్
మీకు స్కూల్ శాంక్షన్ అయి ఉంటే నేను సైట్ మరి ఎవరితో చూపిస్తాను. ఎంత కావాలి సైటు?
సైట్ కనీసం ఒక ఎకరన్నా కావాలి సార్, ఒక ఎకరన్నా కావాలి సార్.
ఎకరా కావాలంటే ల్యాండ్ ఎక్విజిషన్ చేయాల్సి వస్తుంది, మీ డిపార్ట్మెంట్ తరఫున డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. అప్ టు ఇరవై ఐదు సెంట్లు అయితే మేము అంటే ఆల్రెడీ స్కూల్ ఉండి ఎక్స్టెన్షన్ చేస్తామంటే చూడగలం.
చూడండి సార్.
ఎకరా కొద్ది అంటే అది ల్యాండ్ ఎక్విజిషన్ చేయాల్సి వస్తుంది.
సార్ మా ఊరైతే పిల్లలు చాలా ఇబ్బంది ఉన్నారు రోడ్డు పైన.
ఒకసారి పని చేయండి, మీరు మీ స్కూల్ శాంక్షన్ అవుతూ వచ్చిన పేపర్ తీసుకొని దాంట్లో అది గవర్నమెంట్ ల్యాండ్ పెట్టమన్నారా లేకపోతే బడ్జెట్ అలాట్ చేస్తే నేను చూస్తాను. ఇది అయిపోయినాక మీరు రేపు కానీ ఎల్లుండి రేపు ఆ పేపర్ తీసుకొని వస్తే నా ఆఫీస్లో నేను దానికి ఏం చేయాలో నేను చేస్తాను.
ఓకే సార్. చాలా ఇబ్బందులు, పిల్లలు అయితే రోడ్డు పైన ప్రేయర్ చేస్తున్నారు. నేను అది పక్కకి ఉంటే ఎద్దుల బండ్లు అవన్నీ తిరుగుతూ ఉన్నాయి. పిల్లలు ప్రేయర్ కూడా చేసుకోలేకపోతున్నారు. చాలా చిన్నగా సార్. అది ఆల్రెడీ ప్రైమరీ స్కూల్ ఉండింది, జెడ్పీహెచ్ఎస్ స్కూల్ మారింది సార్. ఆ ప్రైమరీ స్కూల్లోనే పిల్లల్ని గదులుగా మార్చి స్కూల్ నడుపుతూ ఉన్నారు. అయితే సార్
ఇప్పుడు ఎక్స్టెండ్ ఎంత ఉంది? ఇప్పుడున్న స్కూల్ రన్ చేస్తున్న స్కూళ్ళలో విస్తీర్ణం ఎంత ఉంది మొత్తం ఖాళీ?
ఆల్రెడీ శాంక్షన్ అయింది సార్, తొమ్మిది సెంట్లు ఉంది సార్. తొమ్మిది సెంట్లు ఉంది సార్.
పక్కన గవర్నమెంట్ ల్యాండ్ ఫండింగ్ ఉందా?
అక్కడ లేదు సార్, వేరే ప్లేస్లు అయితే ఉన్నాయి, ఖాళీ ప్లేస్ అయితే ఉంది.
ఎంత ఉంది?
ప్రజెంట్ మనం రైతు భరోసా కట్టించిన ప్లేస్లో కొద్దిగా ముందుకు వెళ్తే ఇక్కడ మొత్తం ఖాళీ ప్లేస్ ఉంది సార్.
ఎంత ఉంటుంది? ఎన్ని ఎకరాలు?
సర్వసభ్య సమావేశంలో కూడా పెంచికలపాడు రోడ్డు సమస్య కూడా తెరపైకి వచ్చింది. రోడ్డు వెడల్పు చేస్తే చాలా బాగుంట ఉంటుందని అని దీన్ని దృష్టిలో పెట్టుకొని పై అధికారులు నివేదిక తయారు చేసి రోడ్డు విస్తరణ చేపట్టాలని పెంచికలపాడు అధికారులు పై అధికారులను కోరారు.
వరకు వాళ్ళది విడ్త్ అనేది చూస్తే ఇప్పుడు ఆల్రెడీ పబ్లిక్ కొంతమంది ఎంక్రోచ్ అయ్యారు మేడం.
సార్.
మేడం, దీనిపైన ఎంపీడీఓ సార్ ఒక లెటర్ పెడితే మేలు మేడం.
ఎందుకంటే వాళ్ళు.
ఎంపీడీఓ సార్ ఒక లెటర్ పెడితే మేలు మేడం. ఎందుకంటే మీటింగ్ వరకు అంటే టైం ఎక్కువ అవుతుంది మేడం. ఇప్పటికే డిప్యూటీ సీఓ సార్ వచ్చి సిక్స్ మంత్స్ బ్యాక్ అది అప్పటికప్పటికి తోగించి అన్ని చేసినారు. కానీ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేయడానికి పబ్లిక్ గొడవ పడ్డారు. పోలీస్ చేస్తే కూడా వాళ్ళు సపోర్ట్ చేయలేదు.
గ్రామ పంచాయతీ ఉన్నారు మేడం. వాటర్ కూడా వాళ్ళు బంద్ చేస్తే పోయి వాళ్ళంతా వాళ్ళే వాల్ తీసుకొని అంత రోడ్డు పైన కావచ్చు, మీరు కావాల్సిందే మాకు అనేసి డిమాండ్గా చేస్తున్నారు. దానివల్ల ఎఫెక్ట్.
పశుసంవర్ధక శాఖ తరఫున ఈ నెల పదిహేడవ తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు దాకా ప్రతి గ్రామాల్లో పశు ఆరోగ్య శిబిరాలని కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి పంచాయతీలో కూడా ఒక క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది.
హెల్త్ డిపార్ట్మెంట్ కృష్ణ కృష్ణారెడ్డి వారు మాట్లాడుతూ క్యాన్సర్ ఎక్కువ ఆడవాళ్ళు ఎక్కువ వస్తుంది కాబట్టి ఈ సెల్ ఫోన్ల ద్వారా సమాచారాన్ని ఎక్కువ ఆడవాళ్ళకి చేరవేయాలని, ఈ క్యాన్సర్ మహమ్మారిని తరిమి కొట్టాలని, అప్పుడు మూడు మూడు క్యాన్సర్ సంబంధించిన వ్యాధిని మూడు డోసుల ద్వారా మనం వేయడం జరిగిందని, ఇప్పుడు ప్రభుత్వం ఒక డోసుతో దాన్ని పూర్తి నాశనం చేయొచ్చని, దీని యొక్క డోసు ఖరీదు పదివేల వరకు ఉంటుందని సమాచారం వారిని అడిగి తెలుసుకుందాం, వారి మాటల్లో విందాం.
ప్రపంచ దేశాల్లో క్యాన్సర్ వల్ల చాలామంది మహిళలు, జెంట్స్ చనిపోతున్నారు. దీంట్లో ముఖ్యంగా ఇప్పుడు క్యాన్సర్కి ఇంతవరకు మందే లేదు. కానీ సర్వైకల్ క్యాన్సర్కి, హెచ్పివి వైరస్కి సైంటిస్టులు కొత్తగా వ్యాక్సిన్ కనుగొనడం జరిగింది. ఇది ప్రపంచంలో ఉండేటువంటి మహిళలందరికీ కూడా గొప్ప వరం అని చెప్పాలి. ఇది యాక్చువల్గా బయట నడుస్తుంది, స్టార్ట్ చేస్తున్న ప్రోగ్రాము. అదే అర్బన్లో అయితే రెండు వందల యాభై నాలుగు మంది పిల్లలకి మనం ట్రేస్ చేయడం జరిగింది. ఈ ఈ వ్యాక్సిన్.
మేడం గారికి, అలాగే ఎంఆర్ ఎంఈఓ సార్ గారికి, ఇక్కడ వచ్చిన స్థాయి అధికారులకి, ప్రజాప్రతినిధులకు ప్రజాప్రతినిధులకు పాత్రికేయ విలేకరులకు, మా ఏ గారు ఏమైనా.
జరిగే సర్వసభ్య సమావేశానికి తమ శాఖలకు సంబంధించిన నివేదికను చదివి వినిపించారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు, అధికారులు చేసిన అభివృద్ధి ప్రజలకు ఎంతగానో మేలు చేసిందని పలువురు అభిప్రాయపడ్డారు. Thank you for watching A one News Gudur. Me Abdullah.